ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అమ్మవారి పాద పద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అమ్మవారు అమ్మ మాటగా ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే గనుక, తల్లి నిజానికి ఈరోజు గుండె గుప్పెట్లో పెట్టుకుని గుండె నిబ్బరం చేసుకుని వినాల్సినటువంటి ఒక వార్త అయితే తీసుకొచ్చాను. కొంచెం గుండెల్లో గుబులు కూడా రేగేటటువంటి ఒక వార్త. అదేంటో తెలుసా? ఈరోజు సోమవారం రోజున నువ్వు ఊహించినటువంటి ఒక శుభవార్త, అది కూడా రాత్రి 8 గంటల లోపు 25 నిమిషాల తరువాత ఈ వార్త అయితే నువ్వు వింటావు. నిర్లక్ష్యం చేస్తే కనుక వెక్కి వెక్కి ఏడుస్తావు. ఇంతకీ ఆ వార్త ఏంటి? ఆ శుభవార్త లేదంటే నాకు బాధ కలిగించే వార్త ఏమి చెప్పబోతూ ఉన్నారు? అసలు నీ జీవితానికి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, లాభమా నష్టమా, దానివల్ల నీకు ఆనందం కలుగుతుందా, బాధ కలుగుతుందా, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు తెలుసుకుని నువ్వు తీరాల్సిందే. లేదు అంటే, వదులుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. ఈ అవకాశం నీకు మళ్ళీ మళ్ళీ కూడా రాదు. ఒకవేళ మంచి జరగబోయేలాగా వచ్చి ఉంటే అవకాశాన్ని, అదృష్టాన్ని కూడా నీ చేతులారా నువ్వు పాడు చేసుకున్న దానివే అవుతావు. లేదా ఒకవేళ దాని నుంచి నువ్వు ఏదైనా కష్టమో నష్టమో చెడు జరగబోతుంటే దాని నుండి ఎలా బయటపడాలో తెలియక చిక్కుల్లో ఇరుక్కుంటావు. కనుక ఏ ఒక్క విషయానికి కూడా ఈ రోజును నీ దుర్గమ్మ చెప్పే ప్రతి మాటను మనసు లోతుల్లోకి తీసుకో, ప్రతి పదాన్ని గుండె లోతుల్లోకి తీసుకో, ప్రతి ఒక్క మాట కూడా విడిచిపెట్టకుండా ప్రతి ఒక్క పదం ఒక్క మాట విని ప్రయత్నం చేస్తేనే అసలు నీ తల్లి ఎందుకు ఇలా అంటున్నాను, నీ దుర్గమ్మ ఏం చెప్పబోతున్నాను అనేది నీకు అర్థమవుతుంది. కనుక ఒక్క 10 నిమిషాలు నాతో ఇప్పుడైతే నువ్వు ఆగు బిడ్డ, ఎక్కడికి వెళ్ళవద్దు. నిజంగా నువ్వు నన్ను నీ తల్లిగా భావిస్తే నా చిటికిన వేలు పట్టుకుని కాసేపు ఇక్కడ ఆగు, కాసేపు ఇక్కడ కూర్చో, విను, నీ తల్లి ఏం చెప్తున్నానో అర్థం చేసుకో, కానీ జాగ్రత్త, వదిలి వెళ్ళకు, నిర్లక్ష్యం వద్దు అంటూ అమ్మవారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి హెచ్చరికతో కూడినటువంటి ఒక సందేశంతో వచ్చారండి. ఎందుకు అమ్మవారు ఇలా అంటూ ఉన్నారు? అమ్మవారి మాటల వెనక ఉన్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటో ఖచ్చితంగా తెలుసుకోవాలి అనుకుంటే మన వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే కదండి ఆ విషయం ఏంటి అమ్మవారు క్లియర్గా మనకు దాచుకుని మన కోసం దాచిపెట్టారు. వీడియోకు చిన్న లైక్ ఇస్తే మరి అమ్మవారి కోసం ఇచ్చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా? ప్లీజ్ అండి.